సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాతృభ్యో నమః. శ్రీపితృభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. నమో బ్రహ్మాదిభ్యో నమః. మకర రాశిలో మనకు ఉండేటువంటి నక్షత్రాలు ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు. ఈ రాశి వారికి ఆదాయం 11 గాను, వ్యయం 5 గాను, రాజపూజ్యము 2, అవమానం 6 గాను కనబడుతున్నది. మకర రాశి వారికి ఈ సంవత్సరం సాధించలేను అనేటువంటి కార్యం ఏది ఉండదు. అటు గురుడి ప్రభావం కానీ, ఇటు రాహు ప్రభావం కానీ, ఇటు శనీశ్వరుని యొక్క అనుగ్రహం కానీ ఈ రాశి వారికి చాలా అద్భుతంగా ఈ సంవత్సరం కనబడుతోంది. స్త్రీ పురుషుల మధ్య అవగాహనలు పెరుగుతాయి, అన్యోన్యత పెరుగుతుంది. రాజకీయంగా కొత్త కొత్త ఎత్తుగడలు వేస్తారు, కొత్త కొత్త పదవులు చేపడతారు, వ్యాపారపరంగా కొత్త కొత్త వ్యాపారాలు సృష్టిస్తారు, నేరుస్తారు, ప్రారంభిస్తారు. భాగస్వాములతో కాస్త ఆచితూచి ఉండవలసినటువంటి సమయం ఇది మీకు. మాట కాస్త అదుపులో పెట్టుకోవాల్సినటువంటి సమయం మీకు ఇది. మాట అదుపులో అంటే కోపం వలన అని కాదు, రహస్యాలు బయటికి వెళ్లకుండా మీరు కాపాడుకోవాలి ఈ సంవత్సరం. స్త్రీ వ్యామోహానికి దూరంగా ఉండండి. మీ మాటకి స్త్రీ వ్యామోహానికి ఏదో ఒక అనుబంధం ఉంటుంది ఇక్కడ, ఒక రెండింటికి కూడా ఒక రిలేషన్ ఉంటుంది. మీ సీక్రెట్స్ ఏవి బయటకు వెళ్లకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ మూలకంగా కూడా ఎటువంటి కొత్త కొత్త ఇది మీరు పెట్టుకోకండి ఈ సంవత్సరం. కొత్త కొత్త వ్యాపారాలు స్త్రీ మూలకమైనవి ఏవి పెట్టుకోకండి. స్త్రీ వ్యాపార భాగస్వామిగా ఎంచుకోకండి. స్త్రీని వ్యాపార భాగస్వామిగా ఎంచుకోకండి ఈ సంవత్సరం వరకు. చేపట్టిన కార్యక్రమాలలో చిన్న చిన్న పరీక్షలు ఎదురవుతాయి మీకు. ముందే చెప్పాను, గురుగ్రహం యొక్క అనుగ్రహము కానీ రాహు యొక్క బలం కానీ విశేషంగా ఉన్నాయి మీకు. తద్వారా మీరు ఏ పని చేపట్టినా కానీ అందులో ఒక విశేషమైనటువంటి కొత్త ఊహించిన ఫలితాన్ని మీరు సాధించగలుగుతారు దాంట్లో. ముఖ్యంగా రీసెర్చ్ ఇండస్ట్రీ వాళ్ళకి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది. ఈ సంవత్సరం రీసెర్చ్ ప్రారంభించినటువంటి వారికి అద్భుతంగా ఉంటుంది ఈ సంవత్సరం. మీరు ఊహించినటువంటి విషయాలు మీకు తెలుస్తూ ఉంటాయి మీ రీసెర్చ్లలో. మెడికల్ ఫీల్డ్ వాళ్ళు అద్భుతంగా రాణిస్తారు ఈ సంవత్సరం. రియల్ ఎస్టేట్ అద్భుతంగా ఉంది, చలనచిత్రం అద్భుతంగా ఉంటుంది ఈ సంవత్సరం మీ అందరికీ కూడా. చెప్పింది ఒకటే మాట, మీరు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. అనవసరమైన విషయాలు ఎవరితోనూ ప్రస్తావించకూడదు. స్త్రీ మూలకమైనటువంటి కొత్త భాగస్వామ్యాలకు కొంచెం దూరంగా ఉండండి ఈ సంవత్సరం.
ఆరోగ్యం బాగుంటుంది. సామాజిక సేవ ఈ సంవత్సరం నుంచి మీ ఆలోచనల్లో ఒక బీజంగా నాటుకుపోతుంది. యతీంద్రుల దర్శనం చేస్తారు మీరు, నదీ స్నానం చేస్తారు మీరు. యతీంద్రులను గురువుగా మీకు మీ జీవితాన్ని నడిపించేటువంటి గురువు యొక్క అనుగ్రహం ఈ సంవత్సరం మీకు లభిస్తుంది. గురువు యొక్క దర్శనం చేసుకునే అవకాశం మీకు లభిస్తుంది. నదీ స్నానములు, తీర్థక్షేత్రములు, పుణ్య నదీ స్నానములు, పుణ్యక్షేత్రములు ప్రతి దాన్ని కూడా మీరు ఈ సంవత్సరం దర్శిస్తారు మీరు. నాకేంటి అనేటువంటి ఒక మానసిక స్థితిలో గుండెల మీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా, చక్కగా, ఉల్లాసంగా కుటుంబ జీవితాన్ని గడిపేటువంటి ఒక చక్కటి సమయం ఇప్పుడు నడుస్తున్నది మీకు. చిన్న చిన్నపాటి అనారోగ్యాలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని బాధ పెట్టవు, ఆందోళన చెందకండి. సంతాన మూలకమైనటువంటి సౌఖ్యం లభిస్తుంది. అయ్యో నేనేదో వ్యాపారంలో ఉండి, ఉద్యోగంలో ఉండి నా పురోగతి చూసుకుంటున్నానే, నా పిల్లలు ఎలా చదువుతున్నారో నేను చూసుకోవట్లేదు అనే బాధ మీకు అవసరం లేకుండా పిల్లలు బాధ్యత నెరిగి వారి యొక్క కార్యక్రమంలో వారు సౌశీల్యతతోటి చేసుకుంటారు. మీకు ఆనందాన్ని, చక్కటి మంచి పేరును తీసుకువస్తారు. వారు సన్మార్గంలో నడవడమే కాదు, అత్యున్నత శిఖరాలకు కూడా చేరుకుంటారు వారు. ఉత్తరార్ధానికి వెళ్ళేసరికి మీ వ్యాపార లావాదేవీలు కానీ మీ ఉద్యోగంలో పురోగతి కానీ కనబడుతుంది. కాస్త శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. ఆరోగ్యము జాగ్రత్త. ఆరోగ్యం మీరు జాగ్రత్తగా చూసుకుంటే ఎలాంటి పనైనా సరే మీకు అవలీలగా మీరు సాధించుకోగలుగుతారు దాన్ని. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపండి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపేందుకు సమయం ఉంటుంది. పిల్లల ఎడల మీరు అనురక్తితో ఉంటారు. పిల్లలు కూడా మీ యందు భక్తి భావనతో ఉంటారు. నా తల్లిదండ్రులు అనేటువంటి ఒక గౌరవాన్ని, ఒక చైతన్యాన్ని మీ సంతానం కలిగి ఉంటారు. మీరు అమితమైనటువంటి ఆనందాన్ని మీ సంతతి ద్వారా పొందుతారు. ఈ రాశివారు విశేషంగా దుర్గాదేవి యొక్క ఆరాధన చెయ్యండి. రాహు యొక్క అనుకూలతతోటి ఏ ప్రతిబంధకము లేకుండా, ఏ విఘ్నము రాకుండా మీరు అనుకున్న అన్ని ప్రణాళికలు దిగ్విజయంగా పూర్తవుతాయి. నిరంతరం దుర్గాదేవి ఆలయంలో 27 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి చక్కగా అష్టోత్తర పూజ చేయించుకోండి, దిగ్విజయంగా ఉంటుంది.